హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి? ఈరోజైతే ఇంట్లో టమాటాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మసాలా టమాటా కర్రీ అయితే చేద్దామని చేస్తున్నా. టమాటాలు అయితే మొన్న మా ఇంట్లో అభిషేకం జరిగింది, అప్పుడైతే స్వాములు వేసుకొచ్చి నిండ్రి. వాళ్ళు వేసుకొని తీసుకొని పోయినా కూడా మళ్ళీ ఎక్కువైనాయి. అందుకని ఈరోజు అయితే కర్రీ అయితే చేస్తున్నా. కొన్ని అయితే టమాటా పచ్చడి పెడదామని కొన్ని తీసి పెట్టుకున్నా. ఆ పచ్చడి కూడా పెట్టి చూపిస్తానండి మీకైతే. ఇప్పుడైతే మసాలా టమాటా కర్రీకి అయితే ఇట్లయితే కట్ చేసి పెట్టుకోవాలి నాలుగు వైపు. మనం గుత్తి వంకాయకి ఎట్లా కట్ చేసుకుంటామో అట్లనే కట్ చేసి పెట్టుకోవాలండి. నాలుగు ముక్కలైనా వేసుకోవచ్చు. అట్లా నాలుగు ముక్కలైనా చేసుకొని రెండు ముక్కలైనా వేసుకున్నా కూడా మంచిగానే ఉంటుంది. కానీ నేనైతే ఇట్లా కాట్లు అయితే పెట్టి చేసుకుంటున్నా. చూడండి, ఇట్లయితే అన్నీ రెడీ అయితే చేసి పెట్టుకున్న కట్లు పెట్టి. ఇప్పుడైతే ముందైతే పల్లీలు అయితే వేంపుకోవాలి. కొన్ని అయితే కర్రీకి సరిపడినంత పల్లీలు అయితే తీసుకున్నా. ఒక కప్పు తీసుకున్న, చిన్న కప్పు. ఆ కప్పుతోన ఇప్పుడైతే ఇక పల్లీలు అయితే వేంపుకోవాలి దోరగా. మరి ఎక్కువ మాడనీయద్దు. ఏ మాడిపోతే అంటే కర్రీ అంత మంచిగా కాదు. అందుకని నార్మల్గా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని వేంపుకోవాలి. ఇప్పుడైతే మసాలాకు సరిపోయినంత కొన్ని ధనియాలు తీసుకున్నా. కొంచెం అంటే మూడు చెక్కల దాల్చిన చెక్క, ఇలా అది లవంగాలు ఇలాచీలు వేయడం అయితే వీడియో అయితే మర్చిపోయిన తీయడం అయితే. కావాలంటే మీరు అందులో ఇలాచీలు దాల్చిన లవంగాలు అయితే వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే స్పైసీగా అవుతుంది, మరీ కారం అనిపిస్తుంది, తినాలనిపించని కూడా అనిపించదు. ఇప్పుడైతే అన్నీ వేసుకున్నాక అందులో కారం పొడి, నువ్వులు అయితే పచ్చి నువ్వులు అయితే వేసుకోవాలి. తెల్ల నువ్వులు వేసుకొని ఇక మిక్సీకి అయితే పట్టుకోవాలండి. మిక్సీ కట్టుకున్న తర్వాత ఒకసారి పట్టుకున్నాక కొంచెం పొడి అవుతుంది కదా, పొడి అయినంబడి మళ్ళీ ఒక తిప్పు తిప్పి మళ్ళీ వాటర్ వేసుకొని పట్టుకోవాలి. పేస్ట్ లాగా కావాలి అది. మసాలా అంతా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో అయితే నాలుగు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. మసాలా కర్రీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు ఇట్లా డైరెక్ట్ వేస్తే అంతా ఆవిరి అనేది మొక్కం చిట్లుతుంది అంటని నేనైతే దాని మీద రికాబ్ పెట్టింది ఉంది కదా, దాన్ని అయితే సైడ్ కొద్దిగాని రెండు మూడు టమాటాలు వేసిన తర్వాత దాని ఆవిరంతా చల్లబడినాక మళ్ళీ టమాటాలు టమాటాలు అయితే మొత్తం అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అయితే ఒక రెండు నిమిషాలు అయితే రేపాకు పెట్టి మొత్తం అయితే మగ్గనియాలి. మగ్గనిచ్చిన తర్వాత అయితే పసుపు వేసుకొని కొంచెం కరివేపాకు అయితే వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇక టమాటాలు అయితే టమాటాలు అయితే తొందరగానే మగ్గుతాయి. అందుకని మగ్గినవి చూసి మనం పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది మసాలా పేస్టు, ఆ పేస్ట్ అయితే వేసుకొని కలుపుకుంటూనే ఉండాలి. ఆ పేస్ట్ వేసిన వెంబడి ఏమవుతుందంటే అడుగంటుకుంటుంది. అడుగంటకుండా అయితే కలుపుకుంటూనే ఉండాలి. మిక్సీ జార్కి అయితే పేస్ట్ ఉంటుంది కదండి, దాంట్లో అయితే చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసి కడిగి అయితే ఇక అందులో అయితే వేసుకోవాలి. కర్రీలో అయితే మరి ఎక్కువ వాటర్ వేయద్దు. ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ కర్రీ అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకే చిన్న వాటర్ గ్లాస్తోనే గ్లాస్తోనే అయితే వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అదైతే కర్రీలో అయితే వేసుకొని అయితే మూత అయితే పెట్టేసేయాలి. అయిపోయిందండి లాస్ట్ ఫైనల్గా కర్రీ అయితే టమా మసాలా టమాటా కర్రీ అయితే సింపుల్ ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై.